పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరెరుగుదురు కదా. ఎంత స్పష్టంగా దేవుని యొక్క వాక్యం మనకు చెప్తుందో చూడండి. మన యొక్క పితరులు చేసినటువంటి ఆ పాపములను పారంపర్యాచారము అంటే మన పితరులు ఏదైతే చేసినారో అదే విధంగా మనం నడుస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు, ఈ రోజులలో తల్లిదండ్రులు ఒకప్పుడు తాగితే పిల్లలు కూడా ఇప్పుడు తాగుతున్నారు. తల్లిదండ్రులు ఒకప్పుడు సిగరెట్లు తాగితే వాళ్ళు ఇప్పుడు సిగరెట్లు తాగుతున్నారు. ఒకప్పుడు వాళ్ళు వ్యభిచారపు పాపములో మునిగిపోతే ఇప్పుడు వీళ్ళు కూడా అదే బ్రతుకులో ఉంటున్నారు. అంటే దాని యొక్క అర్థం ఏంటిదంటే వారు పితరులు ఏదైతే పని చేసినారో, వారు ఒకవేళ విగ్రహములను ఆరాధిస్తే ఇప్పుడు వాళ్ళు కూడా వీళ్ళు కూడా విగ్రహములను ఆరాధిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఇంతకు ముందుకు త్రాగుబోతుల విందులలో పాల్గొంటే వీళ్ళు కూడా అదే త్రాగుబోతుల విందులలో పాల్గొంటున్నారు. అంటే ఎలాంటి మార్పు లేని జీవితం అది. అంటే తన తండ్రి నడుచుకున్నటువంటి అడుగుజాడలలో వీళ్ళు నడుస్తున్నారు. అదే వారికి సంతోషం అనుకుంటున్నారు. అది వారికి ఏమనుకుంటున్నారు? సంతోషం. వారి తల్లి తండ్రి ఏ విధంగానైతే నడిచి ఉన్నారో, వారు ఏదైతే పాపమును మూట కట్టుకున్నారో, వారు ఏదైతే తప్పుడు జీవితమును జీవించి ఉన్నారో వీళ్ళు అది చూసినారు కళ్ళతోటి. అదే జీవితముని వాళ్ళు ఏం చేస్తున్నారు? వెంబడిస్తున్నారు. అదే మాకు సంతోషమును కలగజేస్తుంది, అదే జీవితం కావాలని వాళ్ళు ఏం చేస్తున్నారు? కోరుకుంటున్నారు. కానీ అది వారికి తెలియట్లేదు. ఏంటిది? మేము ఎంత పాపములో ఉన్నాము, మా పిల్లలకు మేము ఏం నేర్పించాము, ఏంటిది ఏం నేర్పించారు? ఈ లోకంలో ఉన్నప్పుడు ఏదన్నా కష్టపడి పని చేసుకుని తిని త్రాగు, మంచి వివాహం చేసుకో, పిల్లలు కను, వాళ్ళకు కూడా అదే నేర్పి, అదే జీవితం అనుకుంటున్నారు. దానికోసమేనా మనం పుట్టేది, బ్రతికేది? దేవుడు అంటున్నాడు, మీ పితరుల పారంపర్యాచారమును బట్టి మీరు నడవకూడదు. వారు నడిచినటువంటి అజ్ఞానములో జ్ఞానము లేక ఏదైతే నడకను, విపరీతమైన నడకని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. ఆ విపరీతమైన పనికి మాలినటువంటి ఆ తిరుగుడిని మీరు తిరగకూడదు. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడు? మీకు తెలియజేస్తున్నాడు, వాగ్దానం చెప్తున్నాడు, ఆయన మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? పితృపారంపర్యమైనటువంటి మీ వ్యర్థ ప్రవర్తన. మన పితరులు నడిచినటువంటి ప్రవర్తన ఎలాంటి ప్రవర్తన అంటున్నాడు? అది వ్యర్థమైన ప్రవర్తన.
వ్యర్థమైనది, ఉపయోగం లేనటువంటి ప్రవర్తన వారు ప్రవర్తించినారు. ఉద్యోగం సంపాదించారు, కానీ వారి ప్రవర్తన ఎలాంటి ప్రవర్తన? వ్యర్థమైనటువంటి ప్రవర్తన. ఈ రోజులలో చాలామంది నా యొక్క ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చూసిన ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు మంచి ఉద్యోగం సంపాదించినారు, జ్ఞానం కలిగి సంపాదించుకున్నారు. కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలాంటిది? త్రాగుడుకు, డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి, వ్యభిచారమునకు, దొంగతనమునకి అలవాటు పడ్డటువంటి ప్రవర్తన వాళ్ళది. వ్యర్థమైనటువంటి ప్రవర్తన, పనికి మాలినటువంటి ప్రవర్తన అది. అలాంటి ప్రవర్తన దేనికి ఉపయోగకరమవుతుంది? ఎందుకు కూడా ఉపయోగం లేదు, నిష్ప్రయోజనమైనటువంటి ప్రవర్తన అది. ఒకవేళ మనం కూడా ఇంకా అదే పితృపారంపర్యమైనటువంటి ఆ వ్యర్థమైన ప్రవర్తనను కొనసాగిస్తే దేవుడు అంటున్నాడు, అది వ్యర్థమైన ప్రవర్తన, పనికి మాలినటువంటి ప్రవర్తన, దాని వలన నువ్వు పాపముని మూట కట్టుకుంటున్నావు, పాపము నీ వెంట వస్తుందని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. దేవుని యొక్క వాక్యంలో ఏమున్నది? పాపము నీ వెంట వస్తుంది. నువ్వేం తీసుకొని పోలేవు ఈ లోకంలో నుండి. డబ్బులు కానీ, లేదంటే నువ్వు సంపాదించినటువంటి వెండి బంగారములు కానీ, నువ్వు కొనుక్కున్నటువంటి వస్త్రములు కానీ, నువ్వు కట్టినటువంటి బిల్డింగ్స్ కానీ, కార్లు కానీ, ఏది కూడా నువ్వు తీసుకొని పోలేవు. కానీ నువ్వు వెంట నువ్వు తీసుకొని వెళ్ళేది ఏంటిదంటే నీ యొక్క నువ్వు నడిచినటువంటి నడక, ఆ ప్రవర్తన, దానిని నువ్వు వెంట తీసుకొని వెళ్ళిపోతావంట. అది నీ గురించి మాట్లాడుతుంది.